ఉండాలి. అనేక మందికి తొలగిపోతున్నావు అని చెప్పేసి ఎవరైనా విశ్వాసాలు పడిపోతుంటే వాళ్ళకి సమర్థవంతంగా విశ్వాసాన్ని గురించి పడిపోకూడదని చెప్పి ఆ స్థితిలో ఉండేవారు ఉండాలి. అంతే తప్ప పండగలో పాట ఇవ్వలేదేనో, పండగలో మాకు అది ఇవ్వలేదేనో, లేకపోతే చర్చిలో ఇది ఇవ్వలేదని చెప్పేసి అప్పుడు సీనియార్టీలు చెప్పుకొస్తుంటారు. నీ సీనియార్టీలు ఏం ప్రభు చదువులు పనికిరావు. ప్రియమైన దేవుని బిడ్డలు అనుకుంటున్నారేమో, ఒకవేళ అనుకుంటున్నారేమో, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారిని ప్రభు ఈనాడు చెప్పాడు. విశ్వాసం నిలకడ కలిగి ఉన్నావా? ప్రభువులు పడిపోకుండా ఉన్నావా? నీవే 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 పరలోక రాజ్యానికి వారసుడు. నువ్వు సీనియారిటీ ఉంది, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, సుఖమేంటి? 38 ఏళ్ళ నుంచి పడి ఉన్నాడు ఒకడు బెతెస్దా కోడి దగ్గర. అంటే ప్రభు వయసు కంటే పెద్దోడు, ప్రభు వయసు కంటే పెద్దోడు. ప్రభు రాకముందు నుంచి కూడా అక్కడ పడున్నాడట. ప్రభు రాకముందు నుంచి ఆ చర్య జరుగుతుంది. బెతెస్దా కోనేరు దగ్గర ఒక మండపం ఉంది. ఆ నీళ్ళు, ఆ మండపంలో దేవదూతలు వచ్చి నీళ్లు కదిలిస్తున్నాయి. ప్రియమైన వాళ్ళు, ఎవడైతే ముందుగా పడుతున్నాడో వాడు స్వస్థత పొంది వెళ్ళిపోతున్నాడు అనే సత్యము ప్రభు ఈ భూమి మీదకి రాకముందు నుంచే.